అబ్దుల్లాపూర్మెట్ మండలం కోహెడ గ్రామంలో ప్రతి ఏటా సాంప్రదాయంగా జరిగే శ్రీ శ్రీ బీరప్ప స్వామి బోనాల జాతర ఆదివారం నాడు ఎంతో వైభవంగా శోభాయమానంగా నిర్వహించారు. అఖిలాండ బ్రహ్మాండ నాయకుడైన బీరప్ప స్వామితో పాటు బీరప్ప అక్క మహంకాళి అమ్మ, ఊరపోచమ్మ, బుగ్గపోచమ్మ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించడంతో జాతర ప్రాంతమంతా భక్తి శ్రద్ధలతో నిండి కనిపించింది. ఉదయం నుంచే మహిళలు కొత్త చీరలు ధరించి తల మీద బోనాలు మోసుకొని డోలు డప్పు వాయిద్యాలతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. పురవీధుల్లో జానపద సంగీతం, సాంప్రదాయ నృత్యాలతో గ్రామ ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కోహెడ ప్రాంతమంతా పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ బండారు శ్రీశైలం కురుమా మాట్లాడుతూ, ఈ జాతర అనేది మా వంశపారపర్యం సాంప్రదాయం. గ్రామ ప్రజల సంక్షేమం కోసం వర్షాలు కురవాలని, యువతీ యువకులకు పెళ్లిళ్లు కావాలని, ఉద్యోగాలు రావాలని, రైతులు సుభిక్షంగా సిరి సంపదలతో వెలగాలని, రోగాలు తొలగిపోవాలని మనస్సుతో మేము ఈ బోనాలను సమర్పిస్తున్నామని తెలిపారు. ఆదివారం నాడు బోనాల ఊరేగింపు జరిగినదైతే సోమవారం నాడు పలహార బండిని ఆలయం వరకు ఊరేగించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు vice chairman Dasuri Srinivas Kuruma, general secretary Siddhala Balakrishna Kuruma, సహాయ కార్యదర్శి పోచుగారి రంగయ్య కురుమ, కార్యదర్శి ఇమిడి విజయ కురుమ, కోశాధికారి దార్లా శ్రీశైలం కురుమ, కార్యదర్శి రాఘవేంద్ర కురుమ తదితరులు పాల్గొన్నారు. భక్తుల రాకతో కోహెడ గ్రామం సందడిగా మారింది. గ్రామ పెద్దలు, యువత, మహిళలు, చిన్నారులు, వృద్ధులు, కుల బాంధవులు, బంధుమిత్రులు, పోలీసు అధికారులు, కమిటీ సభ్యులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొని బోనాల జాతరను విజయవంతం చేశారు.
ఇట్లా క్రాస్లో తీసుకో, మధ్యలో రా.
మా అత్త వస్తుంది మందులు మర్చిపోయి అంటే మీ అత్తగారు నాకు తల్లి కావాలంటారు, మా మామ వస్తుందంటే మీ మామ నాకు తండ్రి కావాలంటారు, మా బావ వస్తాడంటే నేమో మీ బావ నాకు అన్నలు కావాలంటున్నాడు.
నా స్వామి గిరిగిరి మల్లెలో ఎట్లను అంటాడు ఎర్రి గొల్లో దగ్గర మల్లెలో మల్లెలో స్వామి గిరిగిరి మల్లెలో
ఓ అత్త నీలమ్మ,
అమ్మవారి పద్మావతి గుండెలకు పిల్లు అంటున్నాయి. మా మా మామ వస్తాడంటే నాకు తండ్రి అవుతాడు అంటుండు, అత్త వస్తాడంటేనేమో అమ్మ అవుతాడు అంటుండు, బావలు వస్తారంటేనేమో అన్నలు అవుతారు అంటుండు, యారళ్ళు వస్తారంటేనేమో వదినలు అవుతారు అంటుండు. అయ్యో.
నమస్కారం, నా పేరు బండారు శ్రీశైలం కురుమ, శ్రీ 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 బీరప్ప స్వామి దేవస్థానం కోహెడ చైర్మన్ని. ఈరోజు కోహెడ గ్రామంలో శ్రీ మహంక అక్క మహంకాళి బోనాలు జాతర జరుగుతున్నది. ఇక్కడ ఏంటంటే ఈ ఊర్లో దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల ఉన్నటువంటి కురుమ కురుమ గొల్ల గడప ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అన్ని చాలా విశిష్టతగా ఈ పండుగ చేస్తారు. అన్ని ఊర్ల నుంచి ఇక్కడ వచ్చేసి స్వామివారిని, శ్రీ బీరప్ప స్వామిని, అట్లా అలాగే కమరాతి దేవి, మక మహంకాళి దేవిని దర్శించుకొని వారి మొక్కులను చెల్లించుకుంటారు. ఇక్కడ కుల మత భేదమాలు ఎలాంటి లేకుండా అన్ని కులాల వారు ఇక్కడికి వచ్చేసి స్వామివారిని దర్శించుకొని పూజలు చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఈ కోహెడ గ్రామంలో ఏంటంటే దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ ఎక్కడైతే మనకు సికింద్రాబాద్లో మహంకాళి అమ్మవారి బోనాలు జరుగుతాయో అదే రోజు కూడా ఇక్కడే అదే రోజు ఇక్కడ కూడా మనకు బోనాలు జరుగుతాయి. చాలా విశిష్టంగా చాలా ఘనంగా జరుగుతాయి ఈ బోనాలు అనేది. ఈ బోనాలు కూడా ప్రతి కుటుంబం నుంచి బయలుదేరి ఈ ఊరి నడుబొడ్డున బంగారు మైసమ్మ గుడికి చేరుకొని అక్కడి నుంచి బీరప్ప గుడికి చేరుకుంటాయి. ఈ చేరుకునే క్రమంలో ఏంటంటే ఒగ్గు కళా సంస్కృతితోటి, డోలు దెబ్బతోటి, అలాగే ఒగ్గు అలుగులు కట్టుకొని చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఇది ఏంటంటే ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఇది
అంటే ఎందుకు ఉండ మామూలు దీని యొక్క విశిష్టత విశిష్టత
ఈ ప్రతిష్టత ఏంద ఈ విశిష్టత ఏంటంటే మనకు మా కులదైవం వచ్చేసి బీరప్ప స్వామి, కమా కమరాతి దేవి. ఆ బీరప్ప స్వామికి అక్కైనటువంటి మహంకాళి ఈ బోనాలు అనేది మేము విశేషంగా జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా మహంకాళి దేవికి మేము బోనాన్ని సమర్పించుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటాము.
ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు ఏంటి అసలు?
ఈ రోజు ఏంటంటే మనకు ఈ మహంకాళి బోనాలు అనేది ఈ రోజు మాత్రమే జరుగుతుంది. ఈ రోజు జరిగిన తర్వాత మరుసటి రోజు అనగా రేపు సోమవారం రోజున కూడా మేము ఏం చేస్తామంటే అమ్మవారిని ఆ మా ఎక్కడైతే బంగారు మైసమ్మ గుడి నుంచి బీరప్ప స్వామి దేవస్థానం వరకు అమ్మవారిని పలహారం బండిగా ఊరేగింపుగా తీసుకెళ్లి అమ్మవారికి అక్కడ బీరప్ప గుడి వరకు తీసుకెళ్తాం. ఇది ఈ రోజు బోనాలు జరుగుతాయి. మరుసటి రోజు పలహార బండి మేము జాతర రోడ్ షో జరుగుతుంది.
అంటే నేను లేదు
ఇది దాదాపు పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతుందండి. ఇది
చెప్పండి.
ఇది నాటి ముత్తాతల నుంచి జరుగుతున్నటువంటి బీరప్ప స్వామి పండుగలో భాగంగా ఈ అక్క మహంకాళి బోనాలు కూడా తరతరాలుగా వస్తున్నటువంటి ఇది మాకు ఒక ఆచారం. ఇది ఈ అక్క మహంకాళి బోనాలకు విచ్చేస్తున్నటువంటి ప్రతి గ్రామం నుంచి, వివిధ కులాల నుంచి విచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు కలగ ఉండాలని చెప్పేసి వారి యొక్క ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.